ప్రాంతమంతా సాధువులు ఇక్కడ కుటీరాలు ఏర్పరచుకొని గోదావరి కటి దగ్గర వాళ్ళు సాధన చేసుకునే సమయంలో ఇది ఒక గుఫలాగా ఉండేది. ఇక్కడ ఒక సాధువులు శంఖచక్ర నామాలని వాళ్ళు ఏర్పరచుకొని స్వామివారిని ఆరాధించుకునేవారు. క్రమేపీ గ్రామాలు ఏర్పడిన తర్వాత ఇక్కడ అంత విపరీతమైన చెట్లు అయితే వాళ్ళంతా గ్రామస్తులు వారి సహకారంతో ఇక్కడ చెట్లు గిట్లు తీసేయడం జరిగింది. కొద్ది కొద్దిగా అభివృద్ధి చేయడం జరుగుతున్నాయి ఇక్కడ. హరే కృష్ణ.
మేమున్న యాక్చువల్గా ఏంటంటే ప్రభు గురించి అంటే చెప్పుకోవడం కాదు, కానీ ఇక్కడ పిల్లలు ఇక్కడ మైక్ సెట్ DaanaDharma వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అది ఇప్పుడు రాబోతుంది పెద్దది. అదేంటంటే అసలు ఇంతకుముందు ఒక మైక్ సెట్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా మంది పిల్లలు వచ్చేవాళ్ళు. మేము గోవిందనామాలు మేము చెప్తాం మేము చెప్తాం అని చెప్పి చాలా మంది పిల్లలు వచ్చేవారు. బట్ ఆ మైక్ సెట్ ఇప్పుడు లేకపోవడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాతావరణం సరిగ్గా ఉండకపోవడం వల్ల, ఎందుకనంటే అదొక పిల్లలకి ఇప్పుడు అన్య మతస్థుల్లో చూస్తామండి. ఎందుకంటే నేను చిన్నప్పుడు నేను చర్చికి వెళ్ళిన వాడిని నేను చెప్తున్నాను కాబట్టి, అసలు ఆదివారం రోజు వస్తే చాలు పోయి మైక్ ముందర కూర్చొని మేము హల్లెలూయా స్తుతి మహిమ అనుకుంటూ పాడేవాళ్ళం అన్నమాట. అంటే చిన్నపిల్లలకి అదొక ఆనందం మేము అది. కానీ ఇక్కడ కూడా మనకేంటంటే మన దేవాలయాల్లో మన గోవింద నామాలు కానీ, లేదంటే హనుమాన్ చాలీసాలు కానీ, హరినామ సంకీర్తన కానీ వాళ్ళ పిల్లలకి ఇస్తే నేనంటే నేను అని చెప్పేసి పోటీ పడుతూ వాళ్ళు పాడుతూ ఉంటే బయట ఉండే తల్లిదండ్రులు కూడా విని అబ్బా మా పిల్లలు ఎంత బాగా ప్రబుద్ధులు అవుతున్నారని వాళ్ళకు ఒక ఆనందం, వాళ్ళు ధర్మబద్ధులుగా ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆలయానికి పూజారిగా చేస్తున్న మన వర్మ ప్రభుజీ గారు పిల్లల్ని కరుడు కట్టిన హిందుత్వవాదుల్లాగా తయారు చేస్తాడన్నమాట. అందుకోసమనే ఇక్కడ అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. DaanaDharma వెంకట ఉట్కూరి అన్న గారు కూడా నిన్న రాత్రి మీకు మాట్లాడారు. ఏమైనా అవసరం ఉంటే ఈ వీడియో పెట్టమని ఆయన మనకు అభ్యర్థన చేశాడు. అంటే చెప్పాడు అనమాట, అసలు మీకు ఏమేమి అభ్యర్థనలు ఉన్నాయని చెప్పేసి దాని గురించి ఒక వీడియో చేయమని చెప్పాడు. ఇక్కడ చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఒక మైక్ సెట్ అయితే వాళ్ళు అందజేస్తానని చెప్పారు మనకి. ఇప్పుడు కొంచెం పెద్దది కావాలని చెప్పాము మనము, 200 Watts కావాలని చెప్పాము.
200 watts.
అందుకే ఈ వీడియో అనేది నేను పర్టికులర్ ఎందుకు తీసుకుంటున్నాను అని అంటే, యువత అనేది చెడుదారి పట్టకూడదు, దాంతోపాటు మహిళలు అనే వాళ్ళు పక్కదారి తప్పకూడదు. పూజ అని అంటే నాకు చాలా అమితమైన ఇష్టము, అభిమానము, భక్తి అన్నీ ఉన్నాయి. అందుకే ఇలాంటి వాళ్ళకి మనం ఏదైనా చేయాలని చెప్పేసి నిన్న DaanaDharma ఉట్కూరి అన్న గారు కూడా మాట్లాడారు. అమెరికా నుంచి అన్న వాళ్ళు మాట్లాడారు. సో అన్న వాళ్ళు ఏంటంటే అంత మంచి పనులు చేస్తున్నాడు నరేష్, నువ్వు ఖచ్చితంగా నువ్వు వీడియో తీసి నాకు పెట్టు అన్నాడు. అన్నారా ప్రభుజీ మీకు? అసలు ఏమేం చేస్తున్నారా, అలాంటి వాళ్ళకి మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి కదా అని అన్నారు. కాబట్టి ఈ వీడియో మనం తీయడం జరుగుతుంది.